దినాలు కూడా నేను ఒక పోస్టును పెట్టించడం జరుగుతూ వచ్చింది. ఆ పోస్ట్లో జ్వరం వచ్చింది, ప్రార్థన చేయండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. అలా చెప్పి నేను ట్యాబ్లెట్ ఏం వేసుకోను, దేవుడు ఖచ్చితంగా స్వస్థపరచాలా, మనమే చిన్న చిన్న రోగాలకే వాటి మీద ఆధారపడితే ఇంకా దేవుడి మీద సంపూర్ణంగా ఏం ఆధారపడినట్లు దేవుడు స్వస్థపరుస్తారు కదా అని విశ్వాసం లేదా అని చెప్పడం జరుగుతూ వచ్చింది. దాని కొరకని చాలామంది ప్రార్థన చేస్తామయ్యా, ప్రార్థన పెడుతూ వచ్చారు. కొంతమంది అతి తెలివిమంతులు, వీళ్ళు అతి భక్తి పరులు, వీళ్ళు వీళ్ళకంటే భక్తి పరులు, వీళ్ళకంటే పరిశుద్ధులు ప్రపంచంలో ఉండరు. వీళ్ళు అంత ఘోరమైన భక్తి పరులు. వీళ్ళు ఈ భక్తి పరులు కామెంట్ రూపంలోకి వచ్చి ట్యాబ్లెట్ వేసుకోవచ్చు కదా, దేవుడు చెప్పాడు కదా, ఏంటయ్యా ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. మరి నీ విశ్వాసం ఏమైపోయింది? నువ్వు చిన్న చిన్న వాటికే దేవుడి మీద ఆధారపడకుండా అనేక వాటి మీద ఆధారపడితే ప్రయోజనం ఏముంది? ప్రార్థన చేయరు, ఇతరుని ఎంకరేజ్ చేయరు, ఏం చేయరు, మాట్లాడే మాటలు వచ్చి చెడ్డ కామెంట్లు చేస్తూ ఉంటారు. ఇది చాలా బ్యాడ్ ఒపీనియన్. ఒక జ్వరం వస్తేనే మనిషి ఏమైపోతాడు తెలుసా? అల్లాడిపోతాడు. చిన్న జ్వరం 100 డిగ్రీలు ఫారెన్ హీట్ రాగానే మనిషి అల్లాడిపోయి కొట్టుమిట్టాడుతూ అబ్బా ఎంత వేదన వచ్చేసింది, ఎంత బాధ వచ్చింది, ఎంత అని బాధపడతా బాధపడే పరిస్థితి కనపడుతుంది. మంచంలో పడిపోతాడు, సెలైన్స్ ఎక్కిస్తారు, హాస్పిటల్కి వెళ్తారు, తగ్గదు, దగ్గు తగ్గదు, జ్వరము తగ్గదు, నొప్పులు తగ్గవు. 4-5 రోజులు మూలిగిపోయి మూలిగిపోయి నీరసంతో అల్లాడిపోవాలి. ఇప్పుడు వచ్చేది ఇంకా ఘోరమైన జ్వరాలు, నమ్మే జ్వరాలు కాదు, అంత భయంకరమైన జ్వరాలు వస్తున్న సమయమున అయితే లేకపోతే ట్యాబ్లెట్ వాడొచ్చు కదయ్యా అని కామెంట్లు. మంచిదే, ట్యాబ్లెట్లు వాడొద్దని నేను చెప్పలేదు, ట్యాబ్లెట్లు వేసుకోవాలా. దేవుడు కూడా ట్యాబ్లెట్లను, హాస్పిటల్ను, వైద్యులను మన కొరకు ఉపయోగించారు. వైద్యుడికి కూడా జ్వరం వస్తుంది. వైద్యుడికి జ్వరం వచ్చినప్పుడు ఆ వైద్యుడు ఎక్కడికి వెళ్తాడు? ఇంకొక వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. ఈ వైద్యులకే తగ్గకపోతే ఎంతమంది చచ్చిపోవాలా? కానీ నేను చెప్పేది ఏంటంటే దేవుడి మీద ఆధారపడు. దేవుడి మీద ఆధారపడితే దేవుడు సహాయము చేయగలడు, కృప చూపించగలడు. విశ్వాసం ఉందా నీకు? ఆ విశ్వాసం ద్వారా నువ్వు బ్రతికితే ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతావు. రోగాలు సహజమే, కామనే. రోగాలు రాకుండా ఎవరికి ఉండవు, రోగాలు రాకుండా ఏ వ్యక్తి కూడా ఉండదు, వస్తాయి. కానీ నువ్వు దేవుడి మీద ఆధారపడితే నీ జీవితం ఎంత విశ్వాసంతో నువ్వు వింటున్నావు. ఇంకా దేవుడు ఒక్కసారిగా నువ్వు దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు కనుక అద్భుత కార్యం జరిగిస్తే ఆయన వదిలిపెట్టవు. దేవుడు చేసే కార్యాలను బట్టి ఆయన్ని విడిచిపెట్టవు. ఆయన అద్భుత కార్యాలు అలాంటివి ఉంటాయి.
నాకు కూడా జ్వరం వచ్చింది, జ్వరం వచ్చే సమయంలో పెట్టడం జరుగుతూ వచ్చింది, ప్రార్థన చేస్తారు కదా అనే విషయం. తర్వాత దేవుడు నన్ను స్వస్థపరుస్తారు అనే విశ్వాసం. దగ్గు, విపరీతమైన దగ్గు. ఇంతకు మునుపు చాలా రోజుల క్రితం ఈ 77 ఉపవాస ప్రార్థనలో ఉండక మునుపు, ఇంతకు మునుపు నేను కూడా ట్యాబ్లెట్లు వేసుకుంటుండేవాడిని. జ్వరం వస్తే చాలు ట్యాబ్లెట్లు ఎమ్మటే వేసుకునేవాడిని. అది 2-3 రోజులు యాంటీబయాటిక్ వేసుకున్నా కూడా, తర్వాత ఏ జలుబుకి దగ్గుకి ఏది వేసుకున్నా కూడా 4-5 రోజులు 10 రోజులు ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళాలా, 3-4 సార్లు హాస్పిటల్కి వెళ్ళాలా. జ్వరం విస్తారంగా ఉండేది, తడి కూడా పెట్టేవారు, అన్నీ చేసేవారు, తగ్గదు. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయేవాడిని. కానీ ఈ ఉపవాస ప్రార్థన 77 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రభువు ఇచ్చిన నా శక్తి ఏంటో తెలుసా? విశ్వాసంతో ఉండు, నేను నిన్ను స్వస్థపరుస్తాను అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. బాగు చేయవాడను నేను అనే మాట ద్వారా నేను ఉపవాస ప్రార్థనలో ఉన్న ఆ శక్తి ద్వారా ప్రభు మీద ఆధారపడ, దేవా నీవు నన్ను స్వస్థపరచాలని. ఏ ట్యాబ్లెట్ వేసుకోలే, విపరీతమైన దగ్గు, జ్వరం, జలుబు, తలనొప్పి, నో బ్యాక్ పెయిన్స్, శరీరం అంతా బాడీ పెయిన్స్, ఇంతటి ఘోరమైన స్థితిలో ట్యాబ్లెట్లు వేసుకోమని చాలామంది చెప్తున్నారు. No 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 no. ఎంతవరకు దేవుడు నాకు శక్తి ఇస్తాడో అంతవరకు నేను ఆధారపడతా దేవుడి మీద, అంతవరకు ప్రభు మీద నేను ఆధారపడతా. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఆయన వదిలిపెట్టేవాడు కాదు ఆయన అని ప్రభు మీద ఆధారపడడం జరిగింది. 20 తారీఖు దేవుడు అలా ప్రార్థన చేసి 77 రోజుల ఉపవాస ప్రార్థనలు ఉంచిన ఆ యొక్క ప్రేయర్ ఆయిల్ని, ప్రేయర్ వాటర్ని అదే తాగాను. తాగిన తర్వాత ఆ యొక్క ప్రేయర్ ఆయిల్ని పూసుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు సంపూర్ణ విడుదలిచ్చి చెమటలు కారుతూ వచ్చాయి. ఆశ్చర్యమైన కార్యాన్ని ఆయన జరిగిస్తూ వచ్చాడు. అలా దేవుడు నన్ను స్వస్థపరిచి విజయవాడలో సాయంత్రం కాలమున క్రిస్మస్ సువార్త కూడిక ఉంది, దానికి వెళ్ళగలనా ప్రభా, లేదా శక్తి ఉందా లేదా, మరి ఇంకెవరినైనా పిలవాలా అని అడిగినప్పుడు ప్రభు నేను నిన్ను బలపరచదను, లెమ్మో, నిలబడు, నిన్ను మాట్లాడతానని దేవుడు మాట్లాడి ఆయన ఇచ్చిన ఆ వాక్యము, ఆ మాట ద్వారా సాయంకాలమున వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు.
కేక్ కట్ చేస్తారు. 1 2 3 అంటాము, కట్ చేయాలా? సరేనా? 1 2 3.
Happy Christmas.
We wish you
Happy Christmas.
we Year
Happy
రోషం కలిగిన ప్రవక్త ఏలియాలాగా శక్తిని పొంది దేవుడిచ్చిన ఆరోగ్యం ద్వారా ఆ రాత్రి విజయవాడలో క్రిస్మస్ సువార్తను ముగించుకుని మరలా మేము ప్రయాణం చేసి మార్కాపూర్లో క్రిస్మస్ సభ ఉంది, అక్కడికి వెళ్ళడానికి మేము సిద్ధపడ్డాం. వెళ్తూ వెళ్తూ ఉండగా మధ్యలో గుంటూరులో ఒక సహోదరి హాస్పిటల్లో ఉంది. ఆమెను దర్శించి ప్రార్థన చేసి ఆమెను ఓదార్చి కొన్ని మాటలు చెప్పి వెళ్ళాలని మేము ప్రయాణమై వెళ్తూ ఉన్నాం. ఈ సహోదరికి ప్రార్థన చేసి ఆమెకు ప్రార్థన చేసిన ఆ యొక్క నూనెను అందించి రావడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఆ సహోదరి ఒక మంచి సాక్ష్యాన్ని తెలియజేస్తూ వచ్చింది. దేవుడు ఆ సహోదరి జీవితంలో జరిగిన సాక్ష్యాన్ని త్వరలో మీకు తెలియజేస్తాం. అద్భుతమైన మాట, యేసు అనగా రక్షకుడు. దేని కొరకు ఆయన వచ్చాడు, దేని నుండి రక్షించడానికి వచ్చాడు అనే మాటలను ఒక 5 మాటలను వివరించడం జరుగుతూ వచ్చింది. దేవుడు చూడండి ఎంత అద్భుతం చేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడి మీద ఎంతవరకు నువ్వు ఆధారపడగలవో అంతవరకు ఆధారపడు. దేవుడు చేసే అద్భుతాన్ని నువ్వు చూస్తావు, దేవుడు చేసే ఆశ్చర్యకార్యాన్ని నువ్వు చూస్తావు, బలమైన కార్యాన్ని నీవు చూడగలవు. Jesus Christ ప్రభు ఆ దినాల్లో అందరినీ పేతురత్త జ్వరంతో ఉన్నప్పుడు అన్నీ చేశారు ఆమెకు, కానీ జ్వరం తగ్గల. ప్రభు వెళ్ళి ముట్టగానే స్వస్థ వచ్చింది. చనిపోయిన వాళ్ళని బాగు చేస్తూ వచ్చారు, లేవనెత్తుతూ వచ్చారు. ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశారు ఆయన. అలాంటి అద్భుత కార్యాలు జరిగించే దేవుడు అండి ఆయన. బలమైన కార్యాలు చేయించగలవాడు, సహాయము చేయగలవాడు, కృప చూపించేవాడు. ఆయన మీద ఆధారపడితే నీ స్థితిని దేవుడు మార్చి ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి విశ్వాసం కలిగి ఉండు. ఎంత దేవుడి మీద ఎంత ఆధారపడతావు అంత ఆధారపడు. నీ ఉద్యోగం రావట్లేదా? నీ వ్యాపారంలో అప్పులు ఉన్నాయా? లోన్స్ ఉన్నాయా? ఎవరెవరిని ఆశ్రయిస్తున్నావా? ఎక్కడెక్కడికి వెళ్తున్నావా? మొట్టమొదటిగా ప్రభు మీద ఆధారపడు. ఆధారపడి దేవుని సన్నిధిలో నువ్వు అడుగు. దేవుడు వారి వారి జీవితాల్లో వారి వారి ద్వారాలు తెరుస్తాడు దేవుడు. అప్పుడు దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగించి నీ జీవితంలో ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉంటాడు. సంతోషిస్తారా? కాబట్టి ఈరోజు నేను చూడండి ఎంత సంతోషంగా, ఎంత ఆనందకరంగా మరలా ట్యాబ్లెట్లు, మందులు, సెలైన్లు, హాస్పిటల్కు రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రభు స్వస్థపరిచాడు. ఒక్కొక్కరు ఈ దినాల హాస్పిటల్కి వెళ్తే 2-3 వేలు లేనిది టెస్టులు అన్నీ చేసేసి నీకేమీ లేదమ్మా పో, ఇదిగో ఈ పారాసెటమాల్ వేసేసుకో అని చెప్పి పంపిస్తా ఉన్నారు. దేవుడి మీద ఆధారపడండి, కార్యం జరిగిస్తూ ఉంటాడు, కృప చూపిస్తాడు, ఆయన బలపరుస్తాడు. ఒక ఉన్నతమైన కృపతో దేవుడిని నింపి ఉన్నతమైన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అది నీ విశ్వాసం మీద ఆధారపడింది.
నువ్వు వేసుకోవద్దు, వేసుకొని నేను చెప్పను, అది నీ విశ్వాసం, ఎవరి విశ్వాసం వాళ్ళది. నువ్వు ట్యాబ్లెట్ వేసుకో, హాస్పిటల్కి వెళ్ళు, ఎక్కడైనా తిరుగు, ఏదైనా చెయ్యి. నేను చెప్పే మాట, దేవుడి మీద నీవు ఆధారపడితే దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. నమ్మకం లేదా? నమ్మకం ఉంటే నువ్వు దేవుడి మీద ఆధారపడు. ఆయన అనేకమైన చాలా రోజుల నుంచి చాలా నొప్పులతో బాధపడుతుంటారు. చాలామంది నొప్పులతో బాధపడి ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వారి జీవితంలో దేవుడు కార్యం జరిగించగలడు, కృప చూపించగలడు. ఇక రాబోయే దినాల్లో దేవుని యొక్క కార్యమును మనం చూచినట్లు, సహాయం చేయనట్లు మనము ప్రార్థన చేసుకుని ప్రభు కృపకు మనం అప్పగించుకుందాం. నన్ను కూడా బాగు చేసిన విధమును బట్టి స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తును ప్రతి ఒక్కరి రోగాలు తొలగించమని లూకా 6:19 కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి బహువిస్తారమైన కృపలో ఆశీర్వదించి మంచి విశ్వాస యోధులుగా దేవుడు చేయునుగాక. అల్ప విశ్వాసులుగా ఉండొద్దు, బలమైన విశ్వాసులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు.